అందరికీ హాయ్ అండి. ఉదయం బాబావారి పూజ అది చేసుకున్నాను. ఇంకా ఈ వీడియో ఎప్పుడుదంటే ఉగాది ముందు రోజుదే అండి. మనం పెడదాం అనుకున్నాను కానీ పెట్టలేదు. ఇంకా అందులోనే ఒక్కొక్క రోజు మధ్యలో గ్యాప్ వస్తుంది కదండి, అందుకోసం పెట్టడానికి అవ్వలేదు. ఇంకా అందుకే ఈ రోజు పెట్టేస్తున్నాను. బాబావారి పూజ అయిపోయింది. స్వీటీ చూసారా పడుకొని ఉంది. ఇంకా ఉగాది ముందు రోజు ఇంకా చెప్పక్కర్లేదు కదండి, పని చాలా పని ఉంటుంది కదా. ఇంకా సర్లేని స్వీటీకి టిఫిన్ నేను తినేసి దానికి టిఫిన్ పెట్టాను. అది కూడా తింటాం చూసారు, కింద పెడితే తిందండి, ఏదో ఒకటి పెట్టాలి, ప్లేట్ అన్నా పెట్టాలి, లేకపోతే ఇస్రాకన్నా వేసి పెట్టాలి దానికి. అంత ఇది మాట. అది టిఫిన్ తినేసింది స్నానానికి, కానీ దానికి స్నానం చేయించడం కోసం అన్నీ తీసి పెడుతున్నాను. కాకపోతే ఈ లోపు చూసింది కదండి, ఇంకా పడుకున్నట్టు ఉంటుంది అన్నమాట. అది ఆ స్నానానికంటే చేయించుకోలేనట్టు ఉంటుంది కానీ అండి, స్నానం వాష్రూమ్లోకి వెళ్ళాక మాత్రం చక్కగా చేయించుకుంటుంది. ఇంకా అది స్నానం కూడా అయిపోయింది. చేసేసిన తర్వాత పైకి తీసుకొచ్చాను. అంటే కొంచెం ఎండకి ఆరుతుంది కదా అది కూడాను, అంటే దాని బొచ్చు అది ఆరుతుంది కదా అని పైకి తీసుకొచ్చాను. తీసుకొచ్చాక ఇంక ఉండదు అంటే ఎండ తగులుతుంది కదా, ఎండ వస్తుంది కదా, అందుకనే దిగిపోతుంది. నేను వస్తున్నానా లేదా అని చూసింది, వస్తున్నాడు అంటే ఇంక కిందకి వచ్చి లోపలికి వస్తుంది. ఇంకా చూసారు ఎలా చూస్తుందో, బొట్టు ఉంటేనే అందంగా ఉంటుంది స్వీటీ కదండి. ఇంకా స్వీటీకి మధ్యాహ్నం లంచ్ అండి, చిక్కుడుకాయ కూరను పెరుగన్నం, ఇంకా రెండు వేసి పెట్టేస్తే ఎండాకాలం వస్తే అలాగే పెడతాయండి. కొంచెం కూరన్నం కొంచెం పెరుగన్నమును అది అలాగే తింటుంది, దానికి కూడా అలాగే ఇష్టం. ఇంకా అది అన్నం తినేసిన తర్వాత ఇంక ఈవినింగ్ అయిపోయిందిలేండి. ఇంక ఈవినింగ్ టైంలోనే ఇంకా తెలిసిందే కదండి, ఇంకా రోజు మొక్కలకి వాటర్ వేస్తాను కదా. ఇప్పుడు స్టార్టింగ్ కొంచెం సన్నగా వస్తుంది, ఎందుకు అనుకుంటున్నారా, నేను చూసుకోలేదు. తర్వాత చూస్తే ఇంతకీ ఆ వైరు అదండి పైపు కొంచెం మళ్ళీ పడింది మాట అండి, అందుకే వాటర్ సరిగ్గా రాలేదు. ఎందుకు రావట్లేదు అని చూస్తే ఇంకా అక్కడ పడింది కదా అని మళ్ళీ దాన్ని సరి చేసాను, చేస్తున్నాను. చేసిన తర్వాత అది కొన్ని చూసారు ఇప్పుడు బాగా వస్తుంది. ఇంకా అంత కొంచెం మళ్ళీ పడితే సరిగ్గా రాదు కదండి, తర్వాత బాగానే వస్తుంది. నాకు ఇది కొంచెం వేయించుకున్న తర్వాత పైప్ పెట్టిన తర్వాత కొంచెం ఈజీ అనిపించింది. లేకపోతే అండి ఇంకా రోజు ఆ జగ్గుతో వేయడం చెయ్య పెయిన్ వచ్చేసేది అండి, ఇంకా అటు ఇటు తిరగడంలోనే ఆ జగ్గుతో పోయడంలోని. ఇంకా ఇప్పుడు ఆ బాధ లేదులేండి, ఇప్పుడు బాగానే ఉంది. ఇంకా మొక్కలన్నిటికీ వాటర్ అది వేసేస్తున్నాను చూసారా. కొంచెం ఇవన్నీ సరిచేయాలండి, ఎంత వేస్ట్ మొక్కలు వచ్చేసినా అన్నీ తీస్తూ ఉంటున్నాను, ఆ పక్కన వచ్చేస్తూ ఉంటున్నాయి. 2 డేస్కి పెరిగిపోతున్నాయండి. మనం ఒక 2 రోజులకి అశ్రద్ధగా వదిలేసానా ఇంకా అంత ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఇదిగోండి చూసారా. ఇంకా ఇవి కూడా మొత్తం తీసి శుభ్రం చెయ్యాలి. చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, అది అలాగ డిలే అయిపోతుంది అండి. ఎందుకంటే తనేమో కొంచెం లేటుగా వెళ్తారు, నాకు పైకి వచ్చి చేసే టైం కుదరటం లేదు, చీకటి పడిపోతుంది ఈ లోపు, ఇంకా అందుకే అవ్వటం లేదు. ఇంకా వాకింగ్కి వెళ్ళి వాళ్ళు వెళ్తున్నారు చూసారా. స్టేడియంలో అస్సలు ఖాళీ ఉండదు. అటు పక్క పార్క్ ఉంది, మొన్న మీకు కూడా పెట్టాను కదా. ఇంకా ఆ పార్క్లో అయితే ఇంక చాలా జనం ఉంటారు. ఇంకా ఇటు వాకింగ్ చేసే వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇంకా పుదీనా మొక్కలు వాటికి వాటర్ అది వేసేసి ఇంకా ఉన్న మొక్కలు కూడా వేసేసాను. ఇంకా ఈ మొక్క చెప్పాను కదండి, తనకి ఇష్టమైన మొక్క అండి, అందుకే తను చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది ఆ మొక్కని. ఇంకా మొక్కలకు వాటర్ వేసిన తర్వాత కిందకు వచ్చి వాషింగ్ మిషన్లో బట్టలు అవి వేసాను. ఇంకా అవి అవుతూ ఉన్నాయి. స్వీటీ చూసారు ఎలా చూస్తుందో, దానికి రైస్ పెట్టాలి.
సరే నీలోపు మరి ఉగాది కదా, అందుకోసమని అదొకటి నేను కూడా పూజ చేసుకోవాలనుకుంటున్నాను నేను బాబావారిది. ఇంకా అందుకోసం శుభ్రం మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా కర్టెన్స్ అవన్నీ ఇంకా విప్పేసి మళ్ళీ వేరే కర్టెన్స్ వేద్దామని తీసేస్తున్నాను అటండి. మొన్న వేసాను, కాకపోతే ఇంకా తీసేస్తున్నాను. ఎలా బాబావారి పూజ కూడా నేను చేసుకుంటాను కదా. ఇంకా పండగ ఒకటి నవమి ఉగాది అన్నీ ఒకేసారి వచ్చింది కదండి. రంజాన్, ఉగాది, శ్రీరామ నవమి, నేను బాబావారి పూజ చేసుకునేది అన్నీ ఒకేసారి వచ్చాయి కదని ఇంక మొత్తం ఇల్లు ఒకసారి క్లీన్ శుభ్రం చేసేసి అప్పుడు మొదలెట్టాలన్నమాట అండి. ఇంకా అందులో ఇప్పుడు నైట్ టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నాం. జాగారం చేస్తారు కదా ఉగాది ముందు రోజు, చాలా బాగుంటుందండి, చాలా బాగా చేస్తారు టెంపుల్, నూకాలమ్మ టెంపుల్లోని. అంటే ఒక చోటకి అంటే రెండు చోట్లకి వెళ్ళాలన్నమాట అండి. ఒకటేమో అపార్ట్మెంట్ దగ్గర ఉన్న నూకాలమ్మ టెంపుల్, ఇంకొకటి పేటలో ఉందంటే అండి, రామకృష్ణారావుపేటలో. ఇంకా అక్కడ ఉన్న టెంపుల్కి ఈ రెండు చోట్లకి వెళ్ళాలనుకుంటున్నాం. ఇంకా తను వచ్చేసరికి ఎలాగ 10 11 అవుతుంది కదండి, ఆ టైంకి వెళ్తాంలేండి. జాగారం అంటే ఇంకా 12 గంటల వరకు ఎలా ఉంటుంది కాబట్టి ఇంక ఈ లోపు మేము ఇంట్లో పని అవుతుంది, ఇంకా తర్వాత రెడీ అయ్యి అక్కడికి వెళ్ళొచ్చు కదా. నేను మొత్తం కర్టెన్స్ అన్నీ తీసేస్తున్నాను. ఇంకా చూసారా ఎదుర్కొంటే ఎలా మొత్తం వెనక స్టేడియంలోనే వెళ్ళే వాళ్ళు కూడా కనబడుతున్నారు లోపల నుంచి వస్తుంటే. ఇంకా అందుకే కర్టెన్స్ అవి వేసేస్తానండి. నాకు ఫస్ట్ నుంచి కర్టెన్స్ వేయడం అలవాటు కదా, అపార్ట్మెంట్లో కూడా అంతే. కాకపోతే కొత్త కర్టెన్స్ తీద్దాం అనుకుంటున్నాను కానీ తీయటానికి అవ్వటం లేదు. ఈసారి రాజమండ్రి వెళ్తే మాత్రం కంపల్సరీ కర్టెన్స్ కొనాలి కొత్తవి. ఇంకా నేను డోర్ వేసేసాను, దోమలు అవి వచ్చేస్తాయి కదా అని. ఇంకా లోపల ఉన్న కర్టెన్స్ కూడా తీసేస్తున్నాను, ఇవి కూడా తీసేయాలండి మళ్ళీ. ఇంకా అన్నీ ఒకసారి తీసి మళ్ళీ వేరే మార్చుదాం కదా అని. ఇంకా అందులో ఇప్పుడు గదులు కూడా రూమ్స్ అయి శుభ్రంగా వాటర్ వేసి కడిగేద్దాం అనుకుంటున్నాను. మాప్ పెట్టి కన్నాను ఇలా పండగలప్పుడు ఇంకా వాటర్ వేసి కడిగేస్తే మనకు కూడా నీట్గా ఉంటుంది కదా. అందులో స్వీట్ ఒకటి తిరుగుతూ ఉంటుంది కదండి, అందుకోసమని ఇంకా ఈ కర్టెన్స్ తీసేసి అప్పుడు గదిలే కడిగేస్తాను. ఈ కర్టెన్స్ తీసుకొని కూడా చాలా నాళ్ళు అయిందండి. మాకు ఇంటి దగ్గర ఒక ఆయన తీసుకొచ్చేస్తారు. ఇంకా ఆయన దగ్గర తీసుకున్న కర్టెన్స్ ఏవైనా సరే చక్కగా బాగుంటాయండి. కర్టెన్స్ అనే కాదు, మామూలుగా శారీస్ కానీ ఇంకా నమ్మకం మాట అండి. అతను తన దగ్గర క్లాత్లు అవి పాడవ్వ, మంచి క్లాత్ అవి ఉంటాయని. కొంచెం కాస్ట్ ఎక్కువైనా సరే బాగుంటాయండి ఆయన దగ్గర, ఎందుకంటే క్వాలిటీ మంచిగా ఉన్నవి తీసుకొస్తారు కాబట్టి. నేను తీసుకునేది కూడా ఆయన ఒక్కరి దగ్గర, ఇంకెవరి దగ్గర తీసుకునేదాన్ని కాదు. ఇంక ఇలా వచ్చిన తర్వాత ఎప్పుడైతే అపార్ట్మెంట్స్ ఖాళీ చేసి అక్కడి నుంచి వచ్చేసామో ఇంకా తన దగ్గర తీసుకోవడం మానేసాను. ఇంకా ఇంత దూరం వాళ్ళు రారు కదా, ఇంకా అందుకోసం స్వీట్ చూసి ఎలా పడుకొని చూస్తుందో. ఇంకా గదిలే కడగాలన్నాను కదండి, ఇదిగోండి ఇలా ఉంది కొంచెం మొత్తం అంతా ఇచ్చేసరికి. ఇంక నేను తుడిచేసి ఒకసారి గదిలో అప్పుడు మళ్ళీ కడిగేస్తాను. ఇంకా వంటగదిలోకి వచ్చాను, గిన్నెలే కడిగేసిన తర్వాత స్టవ్ అది కూడా కడిగేసాను అనుకోండి. ఇంకా అప్పుడు ఇంకా గదులు కడుగుదాం కదా అని ముందు స్టవ్ కడుగుతున్నాను. ఇంకా పెద్ద పని కూడా ఏమీ లేదు. పని లేదంటే లేదని కాదండి, ఉంది. కాకపోతే కొంచెం నెమ్మదిగా అలా చేస్తున్నాను అనమాట. ఇంకా మళ్ళీ గుమ్మాలు కొట్టి పసుపు రాసి బొట్లే పెట్టాలి కదా, ఇంకా వీలుంటే పెట్టేస్తాను, లేకపోతే ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు పెడదాం కదా అని. ఇంకా ఎలాగ నైట్కి నిద్ర ఉండదులేండి, ఒకవేళ అక్కడికి వెళ్తే వచ్చేసరికి ఎలాగ లేట్ అవుతుంది కాబట్టి ఇంకా ఆ తర్వాత ఇంక పడుకుంటే మళ్ళీ లేవాలంటే కష్టం అవుతుంది. అందుకోసం మొత్తం ఇంకా మళ్ళీ గుమ్మాలు పసుపు రాసి బొట్లు పెట్టుకోవడం, ఈ పనులు ఉంటాయి కాబట్టి అవి చేసేసి ఆ తర్వాత ఇంకా ఉగాది పచ్చడి అంటే కొంచెం లేట్ అవుతుంది కదండి అన్నీ చేసుకునేసరికి. అప్పుడు పని అయింది అని అనుకోవాలన్నమాట అండి. అప్పుడు దాకా ఏదో ఒకటి పని ఉంటానే ఉంటుంది. అందులో వేప కొయ్యాలంటేనే పెద్ద టాస్క్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మామూలుగా నేను ఒకటి ఒకటి కోస్తూ ఉంటాను, అందువల్ల అది చాలా లేట్ అవుతుందండి. మామూలు లేట్ కదండి ఒకటి ఒకటి కోయడంలోనే. నాకు ఎందుకు మామూలుగా అది దూసేస్తే ఏమన్నా అందులో ఉంటే ఉండిపోతే ఏమో పొట్లు అవి పట్టేస్తాయి కదండి. ఆ అనుమానంతో నేను ఒకటి ఒకటి కోస్తూ ఉంటాను. అందుకే నాకు కొంచెం టైము అన్నిటి మీద అది ఒకటే ఎక్కువ టైం పట్టేస్తుంది. ఇంకా నెక్స్ట్ అదొకటి, మళ్ళీ కొబ్బరికాయ కోసుకోవడం, ఇవన్నీ కొంచెం టైం పడతాయి కాబట్టి ఇంకా అందుకే అవన్నీ ఇంక మార్నింగ్ వేప ఒకటి కోసేసి ఉంచితే చాలండి, ఉన్నాయి తర్వాత మార్నింగ్ చేసుకోవచ్చు. ఇంకా వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా ఎలా పడుకోవడం ఉండదు కదండి. నేను అవన్నీ చేసుకునేసరికి ఎలా తెల్లారిపోద్ది కూడా, అందుకే నెమ్మదిగా ఇంకా అలా చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ స్టవ్ కూడా కడగడం అయిపోయిందిలేండి. అక్కడ పక్కన కూడా కడిగిస్తాను అనుకోండి. ఇంకా కొద్దిగా గిన్నెలు ఎక్కువ గిన్నెలు లేవులేండి, కొంచెం ఉన్నాయి. ఇంకా అవి పక్కన పెట్టేస్తాను, ఇంకా టబ్లో వేయకుండాను. మళ్ళీ టబ్లో వేయాలంటే మళ్ళీ స్టూల్ తీసుకురావాలి, మళ్ళీ అక్కడ పెట్టాలి, ఇంకా ఎంత పని ఉంటుంది. అందుకోసమని ఇంకా రెండో మూడో ఉన్న వాటి కోసం మళ్ళీ టబ్బు తెచ్చి ఇదంతా ఎందుకు, అందుకోసమని ఇంకా కడిగేసి స్టవ్ పని అయిపోయింది కదండి. ఆ పక్కన అవి ఉన్నాయి కూడా కడిగేసి పక్కన పెట్టేద్దాం అనుకుంటున్నాను. మర్చిపోయి నేను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను కూడా. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సింకు కూడా కడిగేస్తున్నానండి. ఇంకా సబ్బు పెట్టి శుభ్రంగా అందులో రోజు కడిగేస్తాను, మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలను. అందులో నైట్ అయితే పడుకునేటప్పుడు స్టవ్ అదే సింకు కడిగిన తర్వాత నేను పడుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ లేచేసరికి నీట్గా ఉంటుంది కదా మనం వంటగదిలోకి వెళ్ళేసరికి. లేకపోతే పని ఉందనుకోండి ఎక్కువ ఉన్నది అనిపిస్తుంది, అబ్బా చేయాలా అనిపిస్తుంది. అందుకోసం నైట్ శుభ్రం క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కాబట్టి గొడవ ఉండదు. నైట్ మాకు టిఫిన్ అది బయట తెచ్చేసుకుందాం అనుకున్నాను అనమాట. ఎందుకంటే స్టవ్ అది కడిగేసాను కదా, ఇంకా స్టవ్ కడిగానంటే ఇంక నేను మార్నింగ్ వరకు ఇంకేం పెట్టనండి, ఓన్లీ పాలు పెట్టిన తర్వాత ఏదైనా పెడతాను. ఇంకా అందుకే స్టవ్ అవి కూడా కడగడం అయిపోయింది, సింకు కూడా కడిగేస్తే ఇక దాని పని కూడా అయిపోద్దండి. ఇంకా నెక్స్ట్ వచ్చేదల్లాను ఇంకా గదులు కడగాలి. ఆ గదులు కడగడం మాత్రం పని ఎక్కువేలేండి. ఎందుకంటే మొత్తం అంతా ఇంకా బీరువాల కింద నుంచి మంచం కింద నుంచి మొత్తం వాటర్ వేసి కడగాలి కదా, టేబుల్ కింద కొంచెం టైం ఎక్కువ పడుతుంది అండి. సరే ఇంకా టైం ఎక్కువ పట్టినా పర్వాలేదు, ఇంక ఇప్పుడు కడిగితే మళ్ళీ తర్వాత కొంచెం ఎలా రోజు మాప్ పెట్టేస్తాం కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ అంత ఇబ్బంది అనిపించదండి, నీట్గా ఉంటుంది. అందులో స్వీటీ ఒకటి తిరుగుతూ ఉంటుంది కదండి, అందుకోసమైనా ఇంకా కంపల్సరీ రెండు పూట్ల పెట్టుకోవాలి. తర్వాత ఇంకా ఇలా మధ్య మధ్యలో కడుగుతూ ఉండాలి. నాకు ఎక్కువ కడగడం ఇష్టం, కాకపోతే అన్నీ ఉంటాయి కదండి, టేబుల్ అని చైర్స్ వీటి వల్ల తీయటానికి అవ్వటం లేదు. అందుకే కొంచెం ఇలా మాప్ పెట్టేస్తాను, అప్పుడప్పుడు మాత్రం కడుగుతూ ఉంటాను. ఇంకా అందులో మాకు వాటర్ కూడా బాగానే వెళ్ళిపోతాయిలేండి, నిలవ అదే అక్కడ ఉండిపోవడం అవి తోసుకోవడం ఇటువంటిది ఏమీ లేదు. చక్కగా వాటర్ వేసేస్తే వాటర్ అంతా మామూలుగా వచ్చేస్తూ ఉంటుంది. ఎక్కడికక్కడ నేను వాటర్ వెళ్ళేలాగా పెట్టించేసానండి. అందుకోసం అంత బాధ అనిపించదు నాకు. అపార్ట్మెంట్లో కూడా అంతే, అక్కడ అలాగే పెట్టించేదాన్ని. అక్కడ కూడా ఏ ఇబ్బంది అనిపించేది కాదు. గదులు కడిగినప్పుడు కట్టాను. ఇంకా అక్కడైతే ఇంకా ఈజీగా ఉండేది లేండి. ఎట్లు కట్టి వేటికి అది సపరేట్ సపరేట్గా ఉండేది కాబట్టి అంత ఇబ్బంది అనిపించేది కాదు. కాకపోతే ఇక్కడైతే అన్నీ ఇంకా బెడ్రూమ్లో పెట్టుకోవడం వల్ల కొంచెం కడగాలంటే ఇబ్బంది అనిపిస్తుంది. అందుకోసం ఇంకా రోజు రెండు పూట్ల మాప్ పెట్టేస్తాను. ఇంకా ఇలా పండగలు వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ కడిగేస్తూ ఉంటాను. అందులో స్వీటీ కోసమే అండి. అది తిరుగుతూ ఉంటుంది, దాని హెయిర్ అది కొంచెం ఏమన్నా గోక్కున్నప్పుడు గట్ట పడుతూ ఉంటుంది కదా, అందుకోసం నీట్గా ఉంచుతానమాట. ఉంచుకోవాలి కూడా, ఉంచడం కూడా కాదు, ఉంచాలి కంపల్సరీ. గిన్నెలు స్టవ్ మీద ఉన్నవి కూడా స్టాండ్లో కడిగేసాను. ఇంకా సింకు కడిగేస్తున్నానండి శుభ్రంగాను. అది కొంచెం ఏదన్నా పట్టిందంటే స్టీల్ సింక్ కదండి, కొంచెం జిగురుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా బయట కూడా కడిగేసాను మొత్తం గదులు సందులని కడిగి ఇలా ముగ్గులు పెట్టాను. కానీ కనిపించట్లేదు చూసారా, మార్నింగ్ అయితే కనిపిస్తుంది. స్వీట్ చూసారా, గదులు కడిగాను కదా, అందుకు స్టూల్ ఎక్కిందండి. మా అస్సలు కిందన ఉండదండి, దాని పరుపు తీసి బయట వేసేసాను. అందుకని స్టూల్ వేయమని కూర్చుని సరే అని స్టూల్ వేసిన తర్వాత అది ఎక్కి పడుకుంది. ఇంకా ఇలా వంటగది, బెడ్రూమ్, హాల్ ఇవన్నీ కడిగేసాను కదా, ఇంక గొడవ లేదండి సందు. ఇంకా బయట కూడా కడిగేసి ముగ్గు పెట్టేస్తే ఇంకా అయిపోయినట్టు. బట్టల పని కూడా అయిపోయింది. పైన వేయాలి, ఇంకా బయట కూడా కడిగేసి ముగ్గులు వేసేసాను. ఇంకా పైకి పట్టుకు వెళ్ళి బట్టలు ఆరబెట్టాలండి. ఎందుకంటే మార్నింగ్ ఆరిపోతాయి కదా, మళ్ళీ మార్నింగ్ ఎండ వచ్చేస్తుంది, వేయాలంటే కష్టం అనిపిస్తుంది మార్నింగ్ టైంలోని ఎండ వల్ల. ఇంకా అందుకోసం ఇంకా బట్టలు మళ్ళీ పైకి వచ్చానండి, బట్టలే పట్టుకొని. ఇంకా బట్టలు కూడా వేసేసాను అనుకోండి, ఇంకా ఉన్న చేత్తో వాష్ చేయాల్సినవి ఉన్నాయి. ఇంకా అవి కూడా చేసేసిన తర్వాత చేయక్కర్లేదులేండి, మొన్న చేసేసాను కదా. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు, ఇంకా ఎందుకంటే బట్టలు అవన్నీ ఇలాగ ఆరబెట్టేసాను. లైట్ ఒకటి వేయించాలండి, లైట్ పోయింది. ఇంకా అప్పటి నుంచి పట్టించుకోలేదు తను వేయమంటే. ఈసారి వేయించాలండి, ఎందుకంటే మార్నింగ్ వేయాలంటే బట్టలు వేయాలంటే ఎండ వల్ల కష్టం అయిపోతుంది. ఇంకా అదే నైట్ వేసుకున్నాం అనుకుంటే మార్నింగే చక్కగా తెచ్చేసుకోవచ్చు కూడా. ఇంకా ఇలా ముగ్గు కడిగిన తర్వాత ముగ్గు పెట్టేసాను కదా, చూసారు ఈసారి చూడడానికి కూడా నీట్గా ఉంది. చక్క పొద్దుటికి ఆరి నీట్గా కనిపిస్తుంది అండి ముగ్గులు అవి. మామూలుగా అయితే కడిగిన వెంటనే కనిపిస్తుంది, కానీ ఇంకా స్వీట్ చూడండి ఎలా చూస్తుంది, అస్సలు దిగదండి. ఇంకా దానికి పప్పు టమాటా వేసి అన్నం పెట్టేస్తున్నాను. ఇదిగోండి తినిపించేస్తున్నాను. చూసారా ఎంత ఒబ్బడిగా కూర్చుందో. దానికి ఎందుకు కింద కూర్చోాలంటే కష్టం అనిపిస్తుంది అండి, ఎక్కువ పరుపు చైరు. ఇంకోండి ఇదిగోండి స్టూలు, ఆ స్టూల్ చాలా పైన సరే ఇరికించుకొని ఇరికించుకొని కూర్చుంది. ఇంకా చెప్పాను కదండి పనులన్నీ అయినాయి. అయిన తర్వాత ఇంక నేను రెడీ అవుతున్నాను టెంపుల్కి వెళ్దామని. ఇంకా స్వీటీకి అలా రైస్ పెట్టాను కాబట్టి దాని పని కూడా లేదు. ఇంకా ఉన్నదల్లా గుమ్మాలకి పసుపు రాసి బొట్లే పెట్టాలండి, ఆ పని ఒకటి ఉంది. ఇంకా వేప పువ్వు చెప్పాను కదండి, వేప పువ్వు కోయాలని ఇంకా కోస్తాను. వచ్చిన తర్వాత టైం ఎంత అవుతుందో తెలియదు కదా, ఇంక వచ్చిన తర్వాత చేద్దామని. ఈ డ్రెస్ పుట్టినరోజుకి వేసుకున్న డ్రెస్ అండి. సరేలే అనుకోని పుట్టినరోజుకి వేసాను, అప్పుడు వాష్ చేసాను, ఇంకా ఐరన్ చేయలేదు. సర్లే అలా టెంపుల్కి వెళ్తున్నాం కదా అని మళ్ళీ వేసేసుకున్నాను.
అంటే ఎక్కువ ఐరన్ చేసి ఇంకా బీరువాలు పెట్టేస్తాను కదండి, ఇంక పెట్టలేదు, బయట ఉంది. శారీ కట్టుకుందాం అనుకున్నాను కానీ కొంచెం కష్టం అనిపిస్తుంది జనాలు, అందుకోసమని డ్రెస్ వేసుకున్నాను. ఇంకా తర్వాత తను టిఫిన్ పట్టుకొస్తే టిఫిన్ తిన్న ఇడ్లీ నాకు, చపాతి తనకు మాట అండి. తినేసి ఇంకా టెంపుల్ బయలుదేరుతున్నాము. అవి బాక్సులు అండి వాళ్ళకి ఇవ్వాలని పట్టుకు వెళ్తున్నాం. పెరుగు డబ్బాలు అవి తెచ్చుకుంటున్నాం కదా, అవి ఎక్కువ ఎక్కువగా ఉన్నాయి. సరే మాకన్నా అలా ఉంటున్నాయి కదా అని వాళ్ళకి దేనికన్నా యూజ్ అవుతాయి కదా పట్టుకెళ్తున్నాను ఇవ్వడానికని. ఇంకా ఇచ్చేసి అలా టెంపుల్కి వెళ్తాం అన్నమాట అండి. టెంపుల్కి వచ్చాం, మా నా అపార్ట్మెంట్ దగ్గర ఉన్న నూకాలమ్మ టెంపుల్ దగ్గరికి మాట అండి. ఎప్పుడు ప్రతి సంవత్సరం వస్తాం కదా ఇక్కడికి, అక్కడికి రెండు చోట్లకి వెళ్తాము. కాకపోతే ఇంకా ఇక్కడ లైటింగ్స్ అవి చూసారు, బాగుంది. జనాలు ముందైతే ఇంకా బాగా చేస్తారు. మేము అంతా అయిపోయాక 11 అయిందండి అప్పుడు వెళ్ళామట, 11 అయిపోయింది. ఇంకా అమ్మవారి టెంపుల్, ఇంకా ఇదిగోండి అమ్మవారు నూకాలమ్మ అమ్మవారు. ఇంకా అందులో గుళ్ళో చేసేవాళ్ళు మాట అండి వాళ్ళు. ఇంకా సరే అని ఒకసారి వీడియో తీయండి అంటే తీస్తున్నారు అన్నమాట. మీకు కూడా చూపిద్దాం కదా అని మీకు చూపించేసిన తర్వాత చూపించాలి కదా. ఇంకా ఇక్కడి నుంచి మళ్ళీ నెక్స్ట్ ఇంకొక టెంపుల్కి వెళ్ళాలి. ఇంకా అక్కడ కూడా వెళ్తామండి. ఇంకా అక్కడ దండం పెట్టేసుకుని వెళ్ళొస్తామని చెప్పేసి ఇంక బయలుదేరి బయటకు వస్తున్నాం. వస్తాను. ఇంకా ఇక్కడ ఒకటి చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఇక్కడ ఆవండి. ఇంకా తనకి డెలివరీ అవుతుందేమో కానీ ఆవు చూసారా, చక్క శివయ్య దగ్గర ఉండి అక్కడ ఉన్నవి అరటిపళ్ళే తిని శుభ్రం చేస్తుంది అక్కడ. సరే అని తీసి మళ్ళీ పక్కనే ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ పాటలు అవి పెడుతున్నారు అన్నమాట అండి. చూడండి ఎంతమంది ఉన్నారు, అసలు ఖాళీ లేదు. ఇంకెక్కడికి చాలామంది అసలు బయట లోపల ఖాళీ లేకుండా చూస్తున్నారు. నిలబడి చైర్స్ కూడా ఉన్నాయి, కాకపోతే అంతమందికి చైర్స్ సరిపోవు కదా, ఇంకా నిలబడి వాళ్ళు నిలబడుతున్నారు. కాకపోతే అందరు కుర్రోళ్ళు ఎక్కువ ఉన్నారండి బాగాను. కొంతమంది అయితే తాగేసి కూడా వచ్చి చూస్తున్నారు అన్నమాట. కుర్రోళ్ళు డ్యాన్సులు చేయడము, ఇంకా అసలు ఖాళీ లేదు. అదిగోండి చెప్పాను కదండి, పైన బయట కూడా నిలబడి చూస్తున్నారండి అని. ఇదిగోండి డ్యాన్సులు చూసారా, ఇంకా అలాగే చేస్తున్నారు. కానీ ఇలా రావడం కూడా నేను ఈ మధ్యకాలంలోనే ఇలాగ వస్తూ చూడడానికి వస్తున్నాను. ఇంతకుముందు అయితే అసలు పంపించేవారు కదండి బయటికి ఇలాగ డ్యాన్సులు. అదే అండి, ఇలా పండగప్పుడు అంటే ఏదో టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకొని రావడం తప్ప ఇలా చూడాలంటే చూడనిచ్చేవారు కదా. ఎందుకంటే అందరూ డ్రింక్ చేసి వస్తారు కదా, కొంచెం ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని. కానీ ఇప్పుడు అదేమీ లేదులేండి, వాళ్ళు కూడా అర్థం చేసుకుంటున్నారు కాబట్టి అంత ఇబ్బంది ఏమి ఉండట్లేదు. సరే నేను కూడా ఇంకా ఇలా వచ్చి తను బయట పక్కన ఉన్నారులేండి, ఇంకా మామూలుగా వీడియో తీస్తున్నాను, నేనే తీసుకుంటాను కదా వీడియో కూడా. ఇక్కడ రామకృష్ణ గారు చూసారా, చక్కగా ఇంట్రెస్ట్గా చూసేస్తున్నారు రామకృష్ణ గారు కూడాను. ఇంకా చాలామంది అండి, లేడీస్ కానీ జెంట్స్ కానీ ఖాళీ లేకుండా పిల్లలు అందరూ చాలామంది వచ్చారు. కానీ పాటలు మాత్రం సూపర్ పాడారండి వాళ్ళు కూడా, డ్యాన్సులు కానీ పాటలు కానీ. ఇంక ఇక్కడ చూసారా నిలబడి బయట కూడా చూస్తున్నారండి అని. పోలీస్ సెక్యూరిటీ కూడా చాలా ఉందండి. చూపిద్దాం అనుకున్నాను కానీ అమ్మ మొన్న నేను అదే ప్రాబ్లం పడ్డాను కదండి, నాకు 5 డేస్ అనుకుంటా స్ట్రైక్ అయిపోయింది. అందుకోసమనే ఇంకా వాళ్ళని నేను చూపించలేదు. పోలీసు పోలీసులు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారండి. ఇంక సరే మేము అక్కడి నుంచి ఇలా బయలుదేరి ఇంకో టెంపుల్కి వెళ్తున్నాము. ఇక్కడ లైటింగ్స్ కూడా చూసారు, చక్కగా పెట్టారు, చాలా బాగుంది. ఈసారి చాలా బాగా చేశారండి నూకాలమ్మ జాతర కూడా. ఇంత ముందు కన్నా ఇప్పుడైతే చాలా బాగా చేశారంట. కాకపోతే నేను ముందు టైం వెళ్తే బాగుండేది. కాకపోతే ఇంకా లేట్ అయిపోయింది కాబట్టి అప్పటికి అన్నీ అయిపోయినాయి. ఇంకా మేము బ్యారేజ్ మీదకి వచ్చాం, అంటే వేరే టెంపుల్కి వెళ్ళాలన్నాను కదండి. ఇది హాస్పిటల్, పెద్ద హాస్పిటల్. ఇక్కడికి ఎందుకు వచ్చినప్పుడు వీడియో తీస్తాను అనుకుంటారా? చూడండి, నాకు చాలా ఇష్టం. ఎందుకంటే రైల్వే స్టేషన్ ఇష్టమండి. రైల్వే స్టేషన్లో ఉన్న ట్రైన్ అంటే ఇష్టమండి. అందుకే ఇప్పుడు కంపల్సరీ ట్రైన్ తీస్తాను. ట్రైన్ లేదేమో అనుకున్నాను, ఉంది చూసారా. ఎక్కువ చిన్నప్పటి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటికి విజయవాడ అలా తిరగడం వల్ల ఇంకా అదంటే బాగా ఇష్టం అన్నమాట నాకు ట్రైన్ అన్నది. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ వేరే చోటుకు వస్తాం అన్నాను కదండి. ఇక్కడ టెంపుల్ మాట అండి, రామకృష్ణాపేట దగ్గర ఉన్న టెంపుల్ నూకాలమ్మ అమ్మవారిది. ఇక్కడ చూసారు, వీళ్ళు కూడా బాగానే చేస్తున్నారు డ్యాన్సులు అవి. కానీ ఇక్కడ కూడా అలాగే ఉన్నారండి జనాలు. ఎక్కడ టెంపుల్లో చూసిన ఖాళీ లేకుండా ఫుల్ అయిపోయి ఉన్నారు. ఇక్కడ కృష్ణులు చూసారు, రాధాకృష్ణులు, కుబేర బొమ్మలు అన్నీ చాలా ఉన్నాయి. నేను రాధాకృష్ణులు తీసుకుందాం అనుకున్నాను కానీ తను వద్దన్నారండి, తర్వాత తీసుకుందాం అలా అన్నారు. ఇంకా అందుకోసమని ఇంకా తీసుకోకుండా మళ్ళీ వస్తుంటే ఇక్కడ మళ్ళీ సాంగ్స్ పాడుతున్నారు. సర్లే మళ్ళీ సాంగ్స్ కూడా కొంచెం చిన్న క్లిప్ తీశాను. ఇక్కడ చూసారా టెంపుల్ బాగుంది కదండి. ఇక్కడ డిజైన్ కూడా బాగా సెట్ చేశారు. ఇక్కడ జనాలు చూసారు ఎంతమంది ఉన్నారో, ఖాళీ లేకుండా అస్సలు ఫుల్ అయిపోయి ఉందన్నమాట అండి. అంత రష్గా ఉంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. కానీ చాలా బాగుంది కదండి ఇక్కడ టెంపుల్ దగ్గర కూడాను. ఇక్కడ తను మా ఇంట్లో రెంట్కు ఉండేవారు అన్నమాట. తనకని.